సూపర్. అండ్ మ్యామ్, అంటే వెళ్తారు, వర్క్ చేస్తారు, స్టోర్కి వెళ్తారు, వస్తారు, అంటే ఎక్కడ అలసట అనిపించదా?
ఏం అనిపించదు.
అంటే మళ్ళీ కుకింగ్ కానీ?
ఏం అనిపించదు. మధ్యలో పర్చేస్కి వెళ్తూ ఉంటాం.
ఓకే.
వీవర్స్ దగ్గరికి వెళ్తాం, శారీస్ వీవింగ్ చేయించుకుంటాం, కలర్ కాంబినేషన్స్ అవన్నీ. శ్రీనివాస్ గారు నేను వీవర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నాతో వస్తారు.
అంటే ఎందుకు అంత ఎఫెక్షన్ మ్యామ్? అంటే సమ్ రీజన్?
ఏంటో మా ఇద్దరికి జన్మ జన్మల బంధం ఏదో మిగిలిపోయి మళ్ళీ రుణానుబంధం కలిసేమేమో అనిపిస్తుంది ఇద్దరికి కూడా.
అవునా? ఓకే. సో అంటే లైక్ సార్ ఎలా రియాక్ట్, అంటే సార్ లవ్ ఎఫెక్షన్ ఎలా చూపిస్తారు, అంటే మీది ఎలా ఉంటుంది?
సార్ లవ్ ఎఫెక్షన్ చూపించడం రాదు. తనకి మనసులో చాలా ప్రేమ ఉన్నా సరే బయటకు అసలు చూపించలేరు. నేను బాగా ఎక్స్ప్రెసివ్, ఎక్కువ ప్రేమ చూపిస్తాను. తనకి లోపల చాలా ప్రేమ ఉంటుంది కానీ చూపించడం అస్సలు రాదు.
<laughs> ఓకే. అంటే మీకు ఎప్పుడు తెలిసింది ఓకే ఇష్టం ఉంది, ఓకే నేనంటే ఇంత అభిమానం ప్రేమ ఉంది అనేది? ఏదో ఒక సందర్భంలో బయటకు వస్తూ ఉంటుంది కదా, అలా ఉన్న ఏదైనా ఒక సందర్భం?
అలా ఏం లేదు, మా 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 స్టోరీ అందరికీ తెలిసిందే.
అవును.
పరిస్థితుల ప్రభావం నుంచి మా ఇద్దరం కలిసి ఉండాల్సి వచ్చింది. కలిసి ఉండిన తర్వాత ఒకరి మీద ఒకరికి ప్రేమ పుట్టి అలా ట్రావెల్ చేస్తూ వచ్చాం.
మీరు ఎప్పుడైనా సరే ఒక 1 day or 2 days if in case sir అక్కడ ఉండి మీరు ఇక్కడ ఉండే సిచ్యువేషన్ వస్తే అప్పుడు? <laughs>
అదే ఇంతవరకు రాలేదు. అతను మాక్సిమం ఉండలేరు, బాగా డిపెండెంట్ అయిపోయారు. సో నేను లేకుండా మాక్సిమం ఉండలేరు. అదే చెప్తున్నాను కదా నేను, ఏమంటే కొంచెం నాకు ఇంట్రెస్ట్ ఉంది bigg boss మీద, నేను వెళ్తానండి అంటే ఇంక మరి నీ ఇష్టం, నేనైతే ఉండలేను అని చెప్పారు. ఇంక నేను ఎలా వెళ్ళగలను?
<laughs> సో ఇంకా చెప్పేశారు అయితే.
తనైతే డైరెక్ట్గా చెప్పేస్తారు, నేనైతే ఉండలేను, ఇంక మరి నీ ఇష్టం.
బయట సోషల్ మీడియాలో చాలా స్ట్రాంగ్ గా వినపడుతుంది bigg boss కి ఇలా వెళ్తున్నారు.
bigg boss వెళ్తున్నాను అని. బట్ తను అన్ని డేస్ ఉండలేరు, మాక్సిమం వన్ డే కూడా ఉండలేరు.
ఓకే. ఒకవేళ bigg boss కి ఇన్ కేస్ అంటే వెళ్తారో వెళ్ళరో సెకండరీ, వెళ్తే కనుక మీ గేమ్ ఎలా ఉంటుంది మ్యామ్?
ఇక్కడ ఇప్పుడు రియల్ లైఫ్లో ఎలా ఉందో గేమ్ అక్కడ కూడా అలాగే ఉంటుంది.
<laughs>
ఎక్కడ కూడా మధు విన్నరే, నేను గెలిచే వస్తాను.
అంతే అంటారు. సూపర్. అండ్ మీరు ప్రీవియస్ షోస్ చూసారా bigg boss?
లేదు, ఎప్పుడో జూనియర్ ఎన్టీఆర్ అప్పుడు ఒక షో చూసాను. తర్వాత అంత టైం పాలిటిక్స్లో ఉండడం వల్ల అంత టైం దొరకలేదు.
మ్యామ్, పాలిటిక్స్ లైఫ్ ఎలా ఉంది? అండ్ ఇప్పుడు ఓకే.
నాకు పొలిటికల్ లైఫ్ చాలా ఇష్టం. ఎందుకంటే శ్రీనివాస్ గారు ఎప్పుడు కూడా నిరంతరం తను ఎక్కువ ప్రజలతో ఉండడం బాగా ఇష్టపడతారు. Morning day routine start day నుంచి ఎండ్ వరకు ఎవ్రీ టైం తను ప్రజలతో ఉండడానికి ఇష్టపడతారు, వాళ్ళతోనే ట్రావెల్ చేస్తారు. ఎవరికైనా కష్టం ఉందంటే అక్కడికి వెళ్ళి హెల్ప్ చేస్తారు. సో అతనితో ఆ లైఫ్ని నాకు చాలా ఇష్టం అనమాట. నాకు కూడా ఇష్టమైన లైఫ్ కాబట్టి అతనితో పాటు ట్రావెల్ చేస్తూ ఉంటాను, అతను చేసిన సేవలన్నీ చూస్తూ ఉంటాను. కాబట్టి అతనితో ట్రావెల్ చేయడం నాకు పొలిటికల్గా చాలా ఇష్టం.
Okay. And one more thing ఏంటంటే మ్యామ్, ఒకానొక టైంలో చాలా స్ట్రెస్, అంటే ఈ లైఫ్కి బిఫోర్ 4 years back వెళ్తే అంటే కంప్లీట్గా ఒక గందరగోళం, గొడవలు కానీ, ఇష్యూస్ కానీ, అభిమానించే ప్రజల్లో కొంత నెగిటివిటీ ఆ టైంలో రావడం కానీ. సో
కొంత కాదు, చాలా నెగిటివిటీ వచ్చింది. చాలా మంది, కొంతమంది అర్థం చేసుకోలేకపోయారు.
చాలా
చాలా నెగిటివ్గా అనుకున్నారు మా ఇద్దరి మీద. తర్వాత అర్థం చేసుకున్నారు. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాం ఇద్దరం కూడా. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాం. చాలా ఏడ్చుకున్నాం, బాధపడ్డాం. అయినా సరే స్ట్రాంగ్గా నిల్చున్నాం. ఈరోజు మాకు ఖచ్చితంగా అందరు ఆదరాభిమానాలు మేము గెలుచుకొని అందరి సపోర్ట్ మాకు వచ్చింది. ఇప్పుడు మేము హ్యాపీగానే ఉన్నాం.
సూపర్. అంటే ఆ టైం స్ట్రగుల్ పీరియడ్లో మ్యామ్, ఒకరికొకరు సపోర్ట్ లేకపోతే ఏది ముందుకెళ్ళదు.
అస్సలు వెళ్ళదు.
ఇద్దరిలో ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయిపోయినా కూడా ఒకరి లైఫ్ ఏదైనా సాక్రిఫైస్ అవ్వాల్సిందే ఆ టైంలో.
ఎస్, సాక్రిఫైస్ అవ్వాల్సిందే.
బట్ ఆ టైంలో మీరు తీసుకున్న డెసిషన్స్ ఏంటి? ఆ టైంలో మీరు చాలా స్ట్రాంగ్గా హర్టింగ్ అనిపించిన సిచ్యువేషన్స్ ఏంటి?
స్ట్రాంగ్ అంటే ఇదే, సోషల్ మీడియాలో చాలా అవమానాలు ఎదుర్కొన్నాను నేను. చాలా కామెంట్స్, అసలు ఎన్ని ఎన్ని మాటలు ఒక్కొక్కరు. అసలు వాళ్ళకి ఏం తెలుసు మా ఇద్దరి లైఫ్ కోసం? అసలు వాళ్ళు మాతో ట్రావెల్ చేస్తారా, మా దగ్గర ఉన్నారా? ఏమి తెలియకున్నా, ఏమి చూడకున్నా చాలా కామెంట్స్ చేస్తూ, చాలా మెసేజెస్ ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో, యూట్యూబ్లో పెడుతూ చాలా ఇదిగా చేశారు. చాలా బాధ అనిపించేది, మానసికంగా చాలా ఒత్తిడి గురయ్యేదాన్ని నేను. కానీ శ్రీనివాస్ గారు చాలా దగ్గరుండి నాకు చాలా ధైర్యం చెప్పి, ఈ రోజు నేను ఎంత ధైర్యంగా ఉన్నానంటే అన్నిటికీ శ్రీనివాస్ గారే రీజన్.
అంటే నిజంగానే ఒక జెంట్ అనే వ్యక్తికి కొన్ని కమెంట్స్ రావచ్చు, లేకపోతే మీడియాలో ట్రోలింగ్, అది అంత పెద్ద ఎక్కువగా జనాలు కూడా దాన్ని ట్రోల్ చేయరు ఎక్కువగా రారు.
యా, తీసుకోరు. కానీ యాజ్ ఎ ఉమెన్ ఇన్ని అవమానాలు ఎదుర్కోవడం అంటే చాలా కష్టం. కానీ తప్పదు ఎవరికైనా. సీఎం జయలలిత గారికే తప్పలేదు, నేనంత.
True true true
నాకు ఆవిడే ఇన్స్పిరేషన్. నేను ప్రతి మూమెంట్లో కూడా నా కష్టంలో ఉన్నప్పుడు, నేను డిప్రెషన్లో ఉన్నప్పుడు నేను ఆవిడ వీడియోస్ చూస్తాను. ఆవిడ నాకు చాలా ఇన్స్పిరేషన్ అసలు. ఆవిడ ఎందుకంటే ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారు. అసెంబ్లీ సాక్షిగా ఆవిడ చీర లాగారు, ఆవిడ జుట్టు కట్ చేశారు, ఆమెను ఎంతో ఇన్సల్ట్ చేశారు. అన్ని అవమానాలు ఎదుర్కొంటూ ఆమె నిల్చుంది. నాకు జయలలిత గారు అంటే చాలా ఇన్స్పిరేషన్. నేను ఎప్పుడు బాధగా ఉన్నా, నేను ఎప్పుడు కొంచెం లోగా ఉన్నా నేను ఆవిడ వీడియోస్ చూస్తాను. ఆవిడనే నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను. ప్రతి ఉమెన్ కూడా ఆవిడనే ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని నేనైతే కోరుకుంటాను.
ట్రూ ట్రూ. అండ్ మీకు ఎప్పుడైనా అనిపించిందా మ్యామ్ ఎలోన్ ఫీలింగ్ కానీ, లేకపోతే ఇంకా అసలు ఈ లైఫ్ ఏంటి, ఇంత అవసరమా అంటే ఫ్యామిలీ పర్సన్స్ బయట వాళ్ళు అనేది వేరు, ఇంకా డిజిటల్లో?
నాకు ఎప్పుడు అనిపించలేదు. శ్రీనివాస్ గారు నాతో ఉన్నంతసేపు నాకు ఎప్పుడు కూడా ఎలోన్ ఫీలింగ్ అనిపించలేదు. నాకు ఒక్క రోజు కూడా ఫీలింగ్ అతను రానివ్వలేదు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఎన్ని అవమానాలు ఎదుర్కొంటూ కూడా నేను ఎంత స్ట్రాంగ్గా ఉండగలిగాను, ఎంత హ్యాపీగా ఉన్నానంటే అన్నిటికీ రీజన్ అతనే. He so sweet. తను చాలా స్వీటెస్ట్ పర్సన్ అసలు. చాలా సపోర్ట్ చేస్తారు, చాలా అర్థం చేసుకుంటారు, చాలా ధైర్యాన్ని ఇస్తారు అసలు.
సూపర్. ధైర్యం చెప్పడంలో అంటే లైక్ చాలా సపోర్టివ్గా ఉంటారు కదా. మిమ్మల్ని అంటే మీ మైండ్ సెట్ని కానీ, లేకపోతే మీకు ఏం కావాలో మీరు చెప్పకుండానే సార్ తెలుసుకునే సిచ్యువేషన్స్ కానీ అలాంటి.
యా, తను యాక్చువల్గా నేను ఏం ఆలోచిస్తున్నానో ఏం అనుకుంటున్నానో కూడా తను చెప్పేస్తారు బయటకు.
ఏమైనా ఉన్నాయా?
నేను లోపల ఆలోచించినా కూడా అతను బయటకు నువ్వు ఇది ఆలోచిస్తున్నావు, ఇది ఇలా ఆలోచించొద్దు, ఇలా ఆలోచించని కూడా తను చెప్తారు. సైకాలజీ చదువుకున్నారో ఏంటో చక్కగా నా మైండ్ రీడ్ చేసేస్తారు తను.
<laughs>
రీడ్ చేసి ముందే తాను ఇలా వద్దు, నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు, ఇలా డిప్రెషన్లోకి వెళ్తావు, ఇలా ఆలోచించొద్దు, ఇలా ఆలోచించి ఇలా పాజిటివ్గా ఉండు అని చెప్పి ప్రతిదీ కూడా గైడ్ చేస్తారు.
సూపర్. అండ్ మీరు సర్ప్రైజ్, మీకు ఇచ్చిన సర్ప్రైజింగ్ ఏదైనా ఉందా?
శ్రీనివాస్ గారికి అసలు సర్ప్రైజ్లు ఇవ్వడం అవేమీ రావు,
<laughs>
అసలు రావు సర్ప్రైజ్లు ఇవ్వడం.
రాదు. సో మీరు సార్కి ఇచ్చిన సర్ప్రైజ్?
నేను ప్రతిదీ సర్ప్రైజ్. నాకు గిఫ్ట్స్ కొని పెట్టడం చాలా ఇష్టం. ప్రతి అకేషన్ కి ప్రతి దానికి తనకి ఏవో చిన్న చిన్న గిఫ్ట్స్ కొంటూ ఉంటాను. ప్రతిదీ కూడా సర్ప్రైజ్ గానే ఇస్తాను. బాగా సర్ప్రైజ్ అవుతూ ఉంటారు.
ఏమంటారు, ఈ థాట్ ఎలా వచ్చింది మధు అని అడగడం?
ఎలా వచ్చింది, ఎలా నేను ఇది అనుకున్నాను, ఇది కొనుక్కుందాం అనుకున్నాను, నువ్వే కొనిచ్చావు అని హ్యాపీగా ఫీల్ అవుతారు.
అలా ఇచ్చిన వాటిలో సార్ ఫేవరెట్ సర్ప్రైజ్ ఏంటి మీరు ఇచ్చిన సర్ప్రైజెస్ లో?
వాచ్ ఇష్టం దానికి, సర్ప్రైజ్ గా ఇచ్చాను. మొన్న ఫోన్ కూడా కొనిచ్చాను రీసెంట్ గా. ఫోన్ ఉంటుండగా మళ్ళీ కొన్నాను. తను అది మార్చుదాం అనుకున్నారంట ఫోన్. సో నేను కొనేవడంతో సర్ప్రైజ్ గా ఫీల్ అయ్యారు.
<laughs> చూసారా, సూపర్. అండ్ సార్ ఫేవరెట్ సారీస్లో సార్ ఫేవరెట్ సారీ ఏంటి?
సార్కి అసలు సారీస్ అన్ని ఇష్టమే, అందులో గ్రీన్ కలర్ తనకి బాగా ఇష్టం.
గ్రీన్ కలర్ అంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం.